హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా. గృహప్రవేశం అయితే ఇలా జరిగిందండి. నేనైతే ఇందాకే ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. అందులో ఈ అమ్ములు యొక్క ఇంటి గృహప్రవేశము నైట్ టైం ఈ వాస్తుదోష పూజ దాని గురించి చెప్పాను మీకు. ఇలా అయితే రెడీ అయ్యారు మా బావగారు అక్కారు అని చెప్పానండి. ఇలా రెడీ అయిన తర్వాత ఈ పూజారి చేత ఇంటిలోకి గృహప్రవేశం చేయాలి కదండి. అది చాలా పద్ధతిగా ఈ అబ్బాయి చిన్న ఏజ్ అయినా సరే పండితులు చాలా చాలా అద్భుతంగా చేశారండి. అంటే ప్రతి ఒక్క మంత్రము అసలు మిస్ కాకుండా పఠించడం ఇవంతా. ఇలా అయితే మేము రెడీ అయ్యాము అందరము. ఇలా అందరం రెడీ అయిన తర్వాత అరే నైట్ టైం అది 9 అలా అవుతుంది కాబట్టి అండి చెప్పాను కదా మీకు, చాలా క్లోజ్ రిలేటివ్స్ మాత్రమే పిలిచాము మేము. అందరినీ పొద్దున్న ఆహ్వానించాము కానీ నైట్ టైం ఇంట్లో గృహప్రవేశానికి మాత్రమే ఎవరు లేరండి. పొద్దున్న పూజకైతే ఆహ్వానించాము. ఇలా అందరూ చూడండి ఇలా గ్యాదర్ అయ్యాము. ఆ అమ్మాయి కెమెరా తీస్తున్న అమ్మాయి పూజారి భార్య అనమాట. ఇలాంటి టైంలో ఈ పూజారి ఎలా చేశారో ఒకసారి మంత్రాలు
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయోభ్యాం నమః. సర్వేభ్యో దేవేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఆచమ్యాస్తం ప్రక్షాళ్య చేయగడిగేసుకోండి. 3 సార్లు శబ్దం చేయకుండా తలకి రాసుకోకుండా నీళ్ళు తాగేసేయండి. ఆచమ్యాగీశవాయ స్వాహ. రాసుకోకూడదు. రాయుడు గారు ఏదైతే వద్దనో అదే చేస్తున్నాను. మీ బాబా మీ ఇద్దరు పక్కన ఉండాలి. అటు
చిన్న సంజీవరాయుడు.
చిన్న సంజీవరాయుడు నామధేయస్య ధర్మపత్ని జమీనానామ్ని సపుత్రకస్య రాహుల్ నామధేయస్య ధర్మపత్ని అనురాధానామ్ని నిఖిల్ నామధేయస్య చరితానామ్ని సహ కుటుంబానాం. మీ నలుగురు ప్రత్యేకంగా చెప్పండి. మమ కొద్దిగా గట్టిగా చెప్పండి. మమ సహ కుటుంబానాం క్షేమ మాతుగుణాస్మృతాః కుక్షోదసాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదः సామవేదోఖ్యదర్వణः అంగైశ్చకితాः సర్వే కలసామ సమాశ్రితాः. అందరూ చేపట్టేసేయండి. ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. యా దేవీ సర్వభూతేషు ధనరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సింహద్వార దేవత ఆసనం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం ఆపోహిష్టామయో భవస్థాన ఊర్జే దదాతన మహేరణాయ చక్షసే యో వశ్యమతమోరసః తస్య భాజగతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మథ ఆపో జనయథాచనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి.
పసుపు ఒకసారి, కుంకుమ ఒకసారి పట్టుకోండి. అక్కడ మధ్యలో వేసేసి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. ఆయాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం ఆపోహిష్టామయో భవస్థాన ఊర్జే దదాతన మహేరణాయ చక్షసే యో వశ్యవతమోరసః తస్య భాజగతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్వథ ఆపో జనయథాచనః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఇలానండి ఈ పండితులు ఇలా చక్కగా పూజ చేయించారు. పూజలో అంటే మేమున్న వాళ్ళందరి మంది కూడా చాలా బాగా భక్తితో నిమగ్నమయ్యి ఈ పూజను ఫాలో అయ్యామండి. చాలా అంటే చాలా బాగా చాలా భక్తి శ్రద్ధలతో చేశారు. మా అమ్ములు, మా బావ, మా కోడల పిల్ల, మా పెద్దోడు, అంటే మా అమ్ములకి ఇద్దరు కొడుకులు అండి. ఒకడేమో నాని ఇక్కడ ఉంటాడు, బెంగళూరులో ఉంటాడు, ఒకడేమో స్వీడన్లో ఉంటాడు, మీకు చెప్పాము ఆల్రెడీ. కాబట్టి ఇలా కోడలు కొడుకు చేత గృహప్రవేశము చేయించాలనుకున్నాము. చిన్నవాడు ఇంకా స్వీడన్లో ఉన్నాడు కాబట్టి రావడానికి టైం పడుతుందనే ఉద్దేశంతో ఇది కార్యక్రమం ముగించామండి. ఎందుకంటే చిన్నవాడి పెళ్ళి ఉంది స్వీడన్ నుంచి వచ్చిన వెంటనే. అదండి, ఈ విధంగా అయితే ఈరోజు గృహప్రవేశం అయితే జరిగింది. మరి మా గృహప్రవేశము
సందర్భే సకల దృష్టిదోష నరఘోష పూర్వ యజమానస్య సకలదోష సిద్ధ్యర్థం వాస్తుదోష సిద్ధ్యర్థం నారీకేల బలిం దదామి. ఇలా మెల్లిగా మూడు సార్లు తిప్పేసి మెల్లిగా అది ఆరిపోకుండా చూడు. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీ నూతన సింహద్వార దేవతాభ్యో నమః. సకల దృష్టిదోష నివారణార్థం నరఘోష నివారణార్థం పూర్వయజమానస్య సకల దోష నివారణ ముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఇక్కడ కొన్ని నవధాన్యాలు వేసి కొన్ని లోపల వేసి కుడికాలు ముందు పెట్టి వెళ్ళండి. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే ఇక్కడ కొన్ని వేసి, నీకు ఇచ్చామా? ఇక్కడ కొన్ని వేసి అక్కడ కొన్ని వేసి లోపలికి కాలు పెట్టి వెళ్ళిపోండి. కుడి కాలు పెట్టి ఇద్దరు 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 ఒకటేసారి పెట్టండి. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఇక్కడ వేసి అక్కడ వెళ్ళి నిల్చోండి. అక్కడ అమ్మ అందరు లైన్లో వచ్చేసేయండి.
తలుపులు గడపలు ఎన్ని ఉన్నాయో అన్నిటికీ ఈ పండితులు ఇలా ప్రతి ఒక్కరి చేత, అంటే మా ముఖ్యమైన బంధువుల చేత ఇలా కొబ్బరికాయ కొట్టించారండి ప్రతి గడపకి. ఇలా అయితే అందరం ఎంటర్ అయ్యాము. మా రమీష, నేను, మా అమ్ములు అందరం, మా బావగారు, మా నాని, మా కోడలి పిల్ల, అందరము, కోడలి పిల్ల చెల్లెలు ప్లస్ మా బావగారి అక్క, అందరం ప్రతి ప్రతి గడపకు ఇలా సుమారుగా ఒక 30 కొబ్బరికాయల దాకా దేవుడికి అర్పించామండి. ఇలా ప్రతి రూము, ప్రతి గడపలో దేవుడిని తీసుకుని వెళ్ళి ప్రతిదీ చాలా భక్తి శ్రద్ధలతో పూజ చేసాము. వాస్తుదోష పూజ మేమైతే చూడడం ఇదే మొదటిసారి. ఇంత ఇంత ఈ పూజ ఈ 9:30 నుండి 12 దాకా సాగిందని విన్నాము. మళ్ళీ పొద్దున్నే రావాలని మేమైతే పూజ మధ్యలోనే వచ్చేసామండి. మా కోడలి పిల్ల చెప్పింది, ఇలా అయింది రాత్రి ఇంతసేపు అయింది పూజ అని చెప్పి. చాలా అంటే చాలా చక్కగా చేస్తారు. ఇలా ప్రతి ఒక్కరము చాలా భక్తి శ్రద్ధలతో పార్టిసిపేట్ చేశామండి. చూడండి, మీరే చూస్తున్నారు కదా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.